నిరుపేద తలసేమియా చిన్నారుల కోసం పెవిలియన్ గ్రౌండ్లోని నడక సాధకులు యాభై మంది కలిసి సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థలో రక్తదానం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో వైద్యులు డాక్టర్ నారాయణమూర్తి, డాక్టర్ కేసీహెచ్ నరసింహారావులు రక్తదానం మరియు తలసేమియాపై అవగాహన కల్పించారు. వారు మాట్లాడుతూ రక్తదానం చేయడం అనేది చాలా ఉపయోగకరమైనదని కొనియాడారు. దాని వలన మన ఆరోగ్యంగా బాగుంటుందన్నారు. అదేవిధంగా శరీరంలో బ్లడ్ సర్క్యులేషన్ అవుతుందని అన్నారు. రక్తం దానం చేయడం వల్ల ఎంతో మంది ప్రాణాలకు ఆయుష్ పోసిన వారు అవుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో రఘునాథం, రాకం శ్యాంబాబు, విజయ్ కుమార్, శంకర్, రమా, శేఖరం, పద్మ, నాగేశ్వరరావు, వెంకట్ సదాలు పాల్గొన్నారు.
అండి,
ఇక్కడ ఇక్కడ
ఈ తలసేమియా చిన్నపిల్లలకి రక్తం ఎక్కించడానికి మా పెవిలియన్ గ్రౌండ్ వాకర్స్ గురించి క్యాంపెయిన్ చేసి అందరి చేత రక్తదానం చేయించి ఈ విధంగా సక్సెస్ చేసేందుకు ఇక్కడ అందరి పెద్దలకి, రక్తదాతలకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇట్లు పెవిలియన్ వాకర్స్ కమిటీ.
స్టార్ట్.
అందరికీ ముందుగా పెవిలియన్ గ్రౌండ్ వాకర్స్ అసోసియేషన్ వారికి ముందుగా ధన్యవాదాలండి.
కింద పెట్టు.
వాళ్ళు pavilion ground walkers pavilion ground walkers association వారికి ముందుగా ధన్యవాదాలండి. వాళ్ళు ఎంతో ప్రయాసాలతో కూడి బ్లడ్ క్యాంప్ని నిర్వహించారు. ఈ బ్లడ్ క్యాంపు తలసేమియా పిల్లల కోసం ఉపయోగపడుతుందని చాలా ఆనందపడుతున్నాము. ఎందుకంటే బ్లడ్ దొరక్క చాలామంది ఇబ్బంది పడుతున్నారు సమ్మర్లో తలసేమియా పిల్లలకి. తలసేమియా పిల్లలకి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ నుంచి ట్వంటీ డేస్ వరకు రక్తం కంపల్సరీ ఎక్కించాలండి. దానికోసమని బ్లడ్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. దానికి ముందుగా వాకర్స్ అసోసియేషన్ వారికి ముందుగా ధన్యవాదాలు. ఈ బ్లడ్ అనేది ఎవరెవరు ఇవ్వచ్చు అంటే మనం పదిహేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి నిండిన వారు, యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వారు ఇవ్వచ్చండి. యాభై కేజీలు బరువు ఉన్న వాళ్ళందరూ ఇవ్వచ్చు. బ్లడ్ ఇవ్వడం వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. బ్లడ్ ఇవ్వడం వల్ల కొంచెం మనకి ఏంటంటే హైపర్ టెన్షన్ కంట్రోల్లో ఉంటుంది, బీపీ కంట్రోల్లో ఉంటుంది, తర్వాత కొలెస్ట్రాల్ని కూడా కంట్రోల్లో తెచ్చుకోవచ్చు, బరువు కూడా కంట్రోల్లో పెట్టుకోవచ్చు. ఎవ్రీ ఎవ్రీ త్రీ మంత్స్కి మనము బ్లడ్ డొనేషన్ చేయగలిగితే మన హెల్త్తో పాటు పక్కన వాళ్ళ హెల్త్ని కూడా మనం కాపాడే వాళ్ళ అవుతాము. దానికి మనం అందరము యువత ముందల ఉండి కొంచెం బ్లడ్ డొనేషన్స్ చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you అండి.
పెవిలియన్ గ్రౌండ్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరుపేద తలసేమియా చిన్నారుల కోసం రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాం. మరి ఈ సందర్భంగా మాకు సంకల్ప స్వచ్ఛంద సంస్థ శ్రీ రవి గారు, రితన్య హాస్పిటల్ డాక్టర్ మూర్తి సార్, మాకు నారాయణమూర్తి గారు చాలా కోఆపరేట్ చేశారు. ముఖ్యంగా రక్తదానం చేయడం అనేది మహాప్రాణదానం సమానము. మనం చూస్తున్నాము, మరి మన బ్లడ్లో ఒంట్లో ఉన్నటువంటి బ్లడ్ కూడా వేస్ట్ అండి. అటువంటి వేస్ట్ బ్లడ్ కనుక మనం ఈ విధంగా ఇచ్చిన ఇచ్చినచో మనకి భవిష్యత్తు పిల్లలు, ఇండియా ఫ్యూచర్ ఇండియా పిల్లలు కూడా మనకి బయటకు వస్తారు. మరి వారికి అంత సాయం చేయడం అనేది నిజంగా మా భగవంతుని ఆశిస్తూ ఇదంతా చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేసినటువంటి మా వాకర్స్ మిత్రులందరూ కూడా, ముఖ్యంగా తలసేమియా ఆర్గనైజ్ చేసినటువంటి సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ మరియు మా వాకర్స్ కమిటీకి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.